తిరువూరు శ్రీవాహిని కళాశాలలో జిల్లా స్థాయిలో నాటుసారా నిర్మూలన దిశగా నవోదయం రెండు పాయింట్ జీరో కార్యక్రమంలో పాల్గొన్న ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీషా మరియు జిల్లా స్థాయి అధికారులు. ఎన్టీఆర్ జిల్లా తిరువూరు తిరువూరు ఆర్డీఓ కుమారి మాధురి మాట్లాడుతూ నాటుసారా వినియోగం వలన ఎన్ని ప్రాణాలు బలి అవుతున్నాయో ఇలాంటి కార్యక్రమాల ద్వారా ఎన్నిసార్లు తెలియజేసినా ప్రజల్లో మార్పు రావడం లేదు. మందు వాడకం తగ్గించాలి, అప్పుడే తయారీ తగ్గుతుంది. అందులో కలిపే కెమికల్స్ ప్రాణాలకు చాలా ప్రమాదం అన్నారు. కలెక్టర్ లక్ష్మీషా మాట్లాడుతూ మండలాల వారీగా ఎవరెవరు నాటుసారా వల్ల నష్టపోయారో ఎవరైనా తెలుపగలరా అని ప్రశ్నించారు. నాలుగు మండలాల అధికారులు తెచ్చిన కొన్ని సాక్ష్యాలను వినిపించడం జరిగింది. అనంతరం బుర్రకథ ద్వారా గ్రామాల్లో జరుగుతున్న నష్టాలు, తయారీ విధానం, దాని వలన కుటుంబం నష్టపోయే అంశాలను అర్థమయ్యేలా వివరించారు. అనంతరం నాటుసారాకి వ్యతిరేకంగా ఆర్డీఓ మాధవి, కలెక్టర్ లక్ష్మీషా ఆధ్వర్యంలో ప్రమాణం చేయించి కార్యక్రమాన్ని ముగించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ లక్ష్మీషా, ఆర్డీఓ మాధవి, నాలుగు మండలాల అధికారులు, ప్రజాప్రతినిధులు, పోలీస్ డిపార్ట్మెంట్లు పాల్గొన్నారు.
తీర్చిదిద్దామా? ఇది యాక్చువల్లీ ఈ ప్రతిజ్ఞ వచ్చి ప్రతి గ్రామ సభలో గ్రామ కమిటీలతో పాటు చేయాల్సిన ప్రతిజ్ఞ అందరితో చేయించండి. ఇది ఒక నవోదయం టూ పాయింట్ ఓ కార్యక్రమము ఇక్కడ తిరువూరు డివిజన్లో లాంచ్ చేయడం జరిగింది. ప్రత్యామ్నాయం ఏంటంటే అందరికీ గవర్నమెంట్ జాబ్ కావాలంటే మీకు తెలిసే ఉంది, గవర్నమెంట్ జాబ్ అందరికీ కుదరదు, కానీ మనసుంటే మార్గం ఉంటుంది. వాళ్ళు ఏదో మేము మేము పని చేసుకుంటామని కల్పించడానికి లోన్ ఇవ్వచ్చు, వాళ్ళకి ఉపాధి హామీ పథకం ఉంది ఇవ్వచ్చు, లేదా గొర్రెల మేకల లోన్, ఈ కార్పొరేషన్ లోన్స్ ఎన్నో ఉంటాయి, అవి కూడా ఇవ్వడానికి ఉన్నాయి. పిఎంఈజీపీ లోన్ ఉంది. కొంచెం చదువుకున్నాము మేము పని చేస్తాం ఏదో నేర్పించండి అంటే electrical mechanic, solar mechanic, bore mechanic training కూడా ఇచ్చి ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. ఇవన్నీ ఆల్రెడీ రెడీ చేసి పెట్టాము. ఇప్పుడు మీరు
ఈ కార్యక్రమంలో భాగంగా గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో.